అందరికీ నమస్కారం. జాతకము చూపించుకోవాలనుకుంటే పుట్టినరోజు వివరములు ఖచ్చితంగా కావాలా అని కొందరు అడగడం లాంటిది చూస్తూ ఉన్నాము. జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకున్న వారికి పుట్టినరోజు వివరములు ఖచ్చితంగా కలిగి ఉండాలి. కానీ 1998కి ముందు పుట్టిన వారికి చాలామందికి కూడా పుట్టినరోజు వివరములు సరిగా ఉండటం లేదు. వాళ్ళ యొక్క చదువు రీత్యా ఇచ్చేటటువంటి డాక్యుమెంట్ రూపంలో ఇవ్వడానికి కొంత పుట్టినరోజు పలానా అని ఇస్తున్నారే తప్ప వాస్తవిక పుట్టినరోజు కాకపోవడం లాంటిది చూస్తూ ఉన్నాము. అట్టి వారికి వారి యొక్క పేరు బలం ప్రకారము పూర్తి శాస్త్ర ప్రామాణికమైనటువంటి జ్యోతిష్యం చెప్పడం జరుగుతుంది. కాబట్టి 1998కి పైన పుట్టిన వారు ఒకవేళ మీకు పుట్టినరోజు సరిగా లేదు అనుకుంటే మీ యొక్క నామ నక్షత్ర ప్రకారము జాతకము చెప్పించుకోవచ్చు. దాంట్లో ఎటువంటి సమస్య ఉండదు. కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకము చెప్పించుకోవాలి అనుకున్న వారు మా యొక్క మొబైల్ నంబర్ 9494962192 ఈ నంబర్ను సంప్రదించండి.